అందరికీ నమస్కారం అండి. Welcome to Devi's Home Creations అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈసారి మొత్తం ఒక కొత్తది అని కాకుండా మొత్తం అన్ని కొన్ని ఐటమ్స్ అలా మీకు చూపిస్తున్నాను. పగడాలు, ముత్యాలు, స్వరోస్కి, ఈ తర్వాత వచ్చి ఈ నల్ల పూసలు, పెద్ద లాకెట్టు, ఈ కోరల్స్, ఈ హైడ్రోబీడ్స్ అన్నీ చూపిస్తూ ఉన్నాను మీకు. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే, మరి ఆ పండగ వచ్చింది కదా, అందరూ పెడుతున్నారు ఆఫరు ఏంటి పెట్టట్లేదని అనుకుంటున్నారు సమ్. అంటే నేను కొన్ని కారణాల వల్ల నాకు కొంచెం వీలు కాలేదండి ఇది పెట్టడము. సో అందుకని ఏంటంటే నేను ఇది వీలు చూసుకొని పెడదాం అనుకున్న పండగ వచ్చేసింది దగ్గరికి. ఇది పండగ వచ్చినా నేనేమనుకుంటున్నానంటే 31st దాకా ఇది కంటిన్యూ చేద్దాము. ఒకవేళ ఎవరన్నా కావాలని తీసుకున్నా కానీ అది కంటిన్యూగా ఇదే ఆఫరు 31st వరకు నడుస్తుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది కర్బూజా ఉందనుకోండి, 450, 400 ఆ రేంజ్లో పెట్టామన్నమాట. ఇంతకుముందు మనం 400కి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేదండి, కనీసం 500 ఉండాలని చెప్పాను కదా. 500 కాకుండా ఈసారి ఈ ఆఫర్లో 400, తెలుగు రాష్ట్రాల్లో అయితే 400కి, అంటే వేరే స్టేట్స్కి అయితే కష్టం. కానీ మనం ఏంటంటే మనం తెలుగు రాష్ట్రాలకి 500, వేరే స్టేట్స్ అయితే దగ్గర అయితే పర్వాలేదు 800. మరీ దూరం చాలా బాంబే, ఢిల్లీ కూడా పంపిస్తుంటాం కదా, అక్కడ 2000, 3000, సారీ 200, 300 అలా ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. సో అందుకని అంత కష్టం కదా అని అట్లా అనుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీనికి ఇప్పుడు ప్రత్యేకంగా నేను చెప్పాలనుకుందంటే ఈ షిప్పింగ్ ఒకటే కాదండి, మీరు దాంతోపాటు మనం ఇట్లా 2 ఒక అంటే 500 వర్త్ కర్బూజా వాటి కూడా ఇట్లా 2 లైన్స్ అనమాట. ఇవి మీకు వచ్చి కానీ కలర్స్ ఇట్లా తెలుస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా 2 లైన్స్ ఇట్లా, ఇదొకటి ఇలా, ఇది కానీ లేకపోతే ఇలా అంటే నేవీ బ్లూ, రెడ్ ఇవన్నీ ఉన్నాయి. 2 లైన్స్, ఇవైతే 2 లైన్స్ అండి. ఇది వచ్చి 800, 700 బిలో అయితే 2 లైన్స్, 800 నుంచి అయితే 3 లైన్స్ అట్లా వాటితో పాటు మనం ఏ ఐటెంకైనా దాంతోపాటు పంపించడం జరుగుతుంది అనమాట సెలెక్టివ్గా. తర్వాత ఇది ఇంతకుముందు ఇయర్ సెట్తో కూడా పెట్టాను కదండి. ఇయర్ సెట్ లేకుండా అప్పుడు అనుకున్నాను అంటే కష్టం కదా అని, ఈ ఆఫర్లో ఇయర్ సెట్ లేకపోయినా అది మనం 400కి ఫ్రీ షిప్పింగ్ చేయటం జరుగుతుంది. అలాగే ఇవన్నీ చూడండి, Black beads, ఇది మోనాలిసా, ఇది షెల్ ప్యాల్స్. తర్వాత ఇది వచ్చి మీకు ఇంతకుముందు పెట్టింది చాలా రోజుల క్రితం, ఇది వచ్చి మల్టీ 6 లైన్స్, ఈ 600 పైన అంతే Onyx beads అనమాట ఈ మల్టీవి. ఇది వచ్చి ఇది కూడా ఇప్పుడు 400కే ఇవ్వాలనుకుంటున్నాను. ఈ కోరల్స్ అన్నీ చూడండి, ఇవన్నీ 16, 50, 13 అట్లా ఉన్నాయి.
ఈ పేర్ల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. Swarovski Pearals, locket sets అవి కూడా ఉన్నాయి. అన్నిటికీ కూడా ఇప్పుడు నేను చేసిన పెట్టిన ఈ ఆఫర్ అన్నిటికీ వర్తిస్తుందండి. మీరు చూసుకొని వీడియో చూసుకొని మీరు ఒకవేళ మీరు ఇది పెట్టుకొని సెలెక్ట్ చేసుకొని పంపించినట్లయితే నేను మీకు పంపించేస్తాను. పండగ అయిపోయిందని ఏమనుకోక్కర్లేదండి, మంత్ ఎండింగ్ దాకా ఉంటుంది కాబట్టి కంటిన్యూగా మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. ఇది తప్పకుండా వీడియో మాత్రం శాంతం చూడండి, చూస్తే కానీ వివరాలు తెలియవు. మరి తర్వాత ఒకసారి డిస్క్రిప్షన్, ఒకవేళ Black beads అనుకుంటే ఈ 800,000 వర్త్ అయితే ఇట్లా సెంటర్ డోల్కి బీడ్స్ అలా ఏదన్నా సపరేట్గా వేసిన 2 లైన్స్. మామూలుగా అయితే ఈ అవి ఇందాకటివి ప్లెయిన్ అండి. ఇప్పుడు సింగిల్ లైన్ నల్ల పూసలు ఇలా ఒక లాకెట్ కానీ, లేకపోతే ఈ తులిప్స్ బీడ్స్ ఉన్నవి కానీ, సెంటర్ పగడాలు కానీ అలా వేసిన సింగిల్ నల్ల పూసలు కానీ, అలా నల్ల పూసలైనా సరే Black beads, హైడ్రో బీడ్స్ ఇవి కానీ అవి కానీ వాటితో పాటు మనం పంపిస్తాము. మీరు వీటిలో అంటే ఈ పగడాలు అన్నీ చూపిస్తున్నాను ఒకసారి మొత్తం. వీటిల్లో వేటికైనా Black beads కానీ, పగడాలు కానీ, వీటికి ముత్యాలు కానీ, తర్వాత షెల్ ప్యాల్స్ కానీ, ఇంకా ఇగో ఈ ముత్యాలు కానీ, ఇవన్నీ వేటికైనా సరే అదే ఆఫరు నడుస్తుంది. ఇది వచ్చి ఇప్పుడు మీకు ఇది ఇంకా ఇది ఇంతకుముందు ఇది మనం దాదాపు చాలా లైన్స్ అండి, మల్టీ లైన్స్ ఇవి వచ్చి చాలా లైన్స్ ఉన్నాయి. ఇవి 7-8 లైన్స్ అట్లా 7-6 లైన్స్ ఉన్నాయండి. 6 లైన్స్ పైన వచ్చి ఇవి Onyx beads అనమాట. అది 600 అలా అమ్మాము మనం ఇంతకుముందు, కానీ ఇప్పుడు అది కూడా 400కే ఇవ్వాలని అనుకుంటున్నాను. చూడండి, ఒకవేళ అది కూడా కావాలన్నా అదైనా ఇస్తాము. చూసి వీటన్నిటికీ ఒకవేళ మీకు ఇవన్నీ నచ్చినట్లయితే మీరు తప్పకుండా వీటిలో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని మీరు కావాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్కి, ఎప్పుడు ప్రతి వీడియో కింద వాట్సాప్ నెంబర్ ఇస్తూనే ఉంటాను, చూడండి. చూసి ఒకసారి వీడియో చూడబోయే ముందు మీరు డిస్క్రిప్షన్ చదివితే డీటెయిలింగ్ తెలుస్తుంది మీకు. తర్వాత సిఓడి అయితే లేదండి, జీపే ఫోన్పే అవైలబుల్ ఉంది. దాంతోపాటు ఇది తర్వాత మీరు ఈ మధ్య రీసెంట్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, ప్యాకింగ్ సిస్టమ్ కూడా మార్చాము. మంచి వైట్ కాటన్ ఈ బాక్సెస్ లోపలైతే చక్కగా స్టోరేజ్కి మంచి పౌచెస్ కూడా పెడుతున్నాను. ఎందుకంటే చూడటానికి ఇంకా మీరు ఒకవేళ ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా అది తీసుకెళ్ళి ఆ పౌచ్తో సహా ఇచ్చేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది అది చూడటానికి, మంచి లుక్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు, బెటర్గా ఏం చేయొచ్చు అని ప్రతిసారి రోజు ఇదే ఆలోచిస్తూ ఉంటాను. మరి నా ఒపీనియన్ ఇదంతా మీకు నచ్చితే మీరు ఇంకేమైనా సజెషన్స్ చెప్పాలంటే మీ అన్నీ నాకు మీ కామెంట్స్లో చెప్పొచ్చు, నా వాట్సాప్ నెంబర్కి చెప్పొచ్చు. నంబర్ కిందే ఉంటుంది, అదేనండి నా వాట్సాప్ నెంబరు. మీకు అంటే ఒకవేళ ఎలా ఎన్ని రోజులు పడుతుందని కొంతమందికి ఇంకా డౌట్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఆన్లైన్ అంటే అందరికీ కొంతమందికి భయాలు ఉంటాయి.
ఎందుకంటే నేను పర్మనెంట్గా నా నెంబరు నేను యూట్యూబ్లోనే ఉంటాను కాబట్టి భయపడక్కర్లేదు, ఫీడ్బ్యాక్ చూసుకోవచ్చు మీరు. నీకు తర్వాత ప్యాకింగ్ అయిపోయాక మీకు పంపించేటప్పుడు ఆ స్టిక్కర్ ఉంటుంది కదండి, ట్రాకింగ్ నెంబరు మీరు చూసుకోవచ్చు. ఆ నెంబర్ చూసుకుంటే స్టేటస్ తెలుస్తుంది. మేబీ 2-3 డేస్, ఇంకా మరీ దూరం అయితే ఒక 5 డేస్. ఒకవేళ లేట్ అయితే మటుకు తప్పకుండా నాకు మెసేజ్ చేస్తే నేను వాళ్ళని కనుక్కొని మళ్ళీ దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని చేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much అండి. Thanks for watching. ఇది ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. నమస్తే. Thank you.